నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి,
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఏ రోజుల్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
శనివారం శనివారం నాడు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అని అనుకోవచ్చండి.
తప్పకుండా. శనివారం పుట్టిన వాళ్ళు చాలా మంచి వాళ్ళేనన్న వీళ్ళు.
మంచివాళ్ళ?
చాలా మంచి వాళ్ళు, కష్టజీవులు. ఎప్పుడు కష్టపడుతూ ఉంటారు వీళ్ళకి. శనివారం జనరల్‌గా ఏంటంటే దుర్ముహూర్తాలు, వర్జము, రాహుకాలం అన్నీ మార్నింగ్ పూట చాలా ఇబ్బంది. మార్నింగ్ పూట పుట్టారంటే ఇంక వాళ్ళు లైఫ్ లాంగ్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఏదో ఒక పని అవుతూనే వాళ్ళకి ఇబ్బంది పడుతుంటారు. కానీ వీళ్ళు బాగా రెస్పెక్ట్ అంటే పె పెద్దవాళ్ళంటే చాలా మర్యాద, గౌరవము, ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోవాలి, ప్రేమగా ఉండడము అన్నీ ఇష్టపడతారు. వాళ్ళకంటే చిన్నవాళ్ళని, పెద్దవాళ్ళని అందరిని చూసుకుంటారు. కానీ వీళ్ళకి వీళ్ళకి మాత్రం కష్టాలు తప్పవు శనివారం రోజున. అందుకే జనరల్‌గా శనివారం పుట్టకూడదు అని అనే ఒక నినాదం ఉంది. శనివారం మార్నింగ్ పూట కాకుండా సాయంత్రం పుట్టిన వాళ్ళు చాలా బాగుంటుంది. శనివారం ఎవరైతే సాయంత్రం గాని, రాత్రి గాని పుడతారో వాళ్ళకి మంచి యోగం. సో, మంచి భూములు, ఇల్లు, స్థలాలు బ్రహ్మాండంగా సాధించే, సంపాదించే వాళ్ళు.
ఓ
చండశాసనులు వాళ్ళే.
ఓ అమ్మో, రైట్.
<laughs> చాలా స్ట్రాంగ్ అంటే ఒక నిర్ణయం, ఒక డిసిప్లైన్‌గా వెళ్తారన్నమాట పని. ఒక పని ఇలా అవ్వాలంటే అది అలాగే అవ్వాలి. ఇలా రాసి పెట్టారంటే అలాగే జరగాలి అనేది బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు వీళ్ళు. అంటే శనివారం పుట్టిన పుట్టిన వాళ్ళకి. అది ఎక్కువ ప్రయారిటీస్ ఏంటంటే వీళ్ళు ఏ పనైనా అవ్వకపోతే ఎందుకు అవ్వలేదు అని రీజన్ కావాలి వాళ్ళకి. జనరల్‌గా ఏంటంటే రాకపోతే ఆ! సరే వదిలేయండి అని చెప్తారు. వీళ్ళు అలా కాదు. ఎందుకు అవ్వలేదు? దాని రీజన్ కావాలి నాకు అని ఎదుటి వాళ్ళని కూర్చోబెట్టి క్లాసులు పీకడం కూడా ఈ శనివారం పుట్టిన వాళ్ళే. ఒక చెప్పాలంటే చాలా స్ట్రిక్ట్ మాస్టర్స్ అనమాట. మన స్కూల్లో చిన్నప్పుడు తెలుగు రాకపోతే మాస్టర్ వచ్చే వరకు ఆ దుద్దు, ఆ దుద్దు అని చెప్పి దుద్దిపిచ్చేవాళ్ళు కదా! అలాగా వీళ్ళు ఏ విషయం రాకపోతే నేర్పిస్తూ చేపిస్తుంటారు ఎక్కువ. శనివారం అమ్మాయిలైనా, అబ్బాయిలకైనా ఇదే లక్షణాలు ఎక్కువ. అమ్మాయిలకైతే చాలా కోపం ఎక్కువగా ఉంటుంది.
అవునా?
బాగా కోపం ఉంటుంది. సో, అంటే ఈ బయట వాళ్ళకి ఏం కనిపించదు ఆ కోపం. బయట మహాలక్ష్మిలా కనిపిస్తారు. అది ఓన్లీ పేరెంట్స్‌కి అన్నమాట ఆ కోపం. తర్వాత హస్బెండ్‌కి.
ఓకే, ఇంట్లో వాళ్ళకే అది.
ఇన్ ఇంట్లో వాళ్ళకి కాదు. ఓన్లీ హస్బెండ్‌కి, పేరెంట్స్‌కి. మళ్ళీ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఆహ్, వాళ్ళకి కూడా ఏమి ఉండదు. వాళ్ళతో కూడా ఏం డిస్కస్ చేయరు. ఎవరికి ఏదైనా ప్రతాపం అని ఏం చూపించాలంటే వాళ్ళ హస్బెండ్‌తోటి గట్టిగా మాట్లాడతారు. ఎందుకు చేయలేదు మీరు అని చెప్పేసి. నాకు అన్ని పాయింట్స్ పాయింట్ కావాలని చెప్పేసి. అదే పేరెంట్స్‌కి. పెళ్లి చేసేటప్పుడు అన్ని లక్షణాలు, ఇన్ని గుణగణాలు అన్ని రాసిస్తారు. ఈ లిస్ట్‌లో ఉన్న అబ్బాయి అయితేనే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి. సో, అందుకని పేరెంట్స్‌కి ఇబ్బంది. తప్ప మిగతా అన్నీ ఓకే. శనివారం రోజు పుట్టిన వాళ్ళు.
బ్యూటిఫుల్. ఆరోగ్యం ఎలా ఉంటుందండి వీళ్ళకి?
ఆరోగ్యం చాలా బాగుంటుంది. చాలా డిసిప్లిన్ మనుషులు అని చెప్పి చెప్పాను కదా! ప్రతిదీ ఏదైనా ఆహ్, ఏ పని చేయాలన్నా వంద సార్లు ఆలోచించేస్తారు. ఏదైనా ఫుడ్ తినాలో అది ఎందుకు తినాలి, దానివల్ల ఎ ఎన్ని క్యాలరీస్ ఎన్ని బర్న్ అవుతాయి అని అన్ని చెక్ చేసుకొని చే తినే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో, అమ్మాయిలైనా, అబ్బాయిలైనా చాలా స్ట్రిక్ట్‌గా రూల్స్ ఫాలో చేస్తారు నాన్న ఈ విషయంలో. ఫుడ్ విషయంలో మాత్రం కొంచెం బుద్ధిమంతులు అనుకోవచ్చు వీళ్ళని. చాలా మంది తినరసలు. ఏ టైం తింటారో అసలు వాళ్ళకి ఆకలేసినప్పుడు తింటామని చెప్పేసి అంటారు. ఏం టైం టైం తినాలి రూల్ ఏంటి అని చెప్పేసి రివర్స్‌లో మాట్లాడతారన్నమాట. సో, ఆకలేసినప్పుడు మనం తినాలి. శుభ్రంగా ఆకలేయాలి అప్పుడు తినాలి అని చెప్పేసి.
నిజంగా అదే కరెక్ట్ యాక్చువల్గా.
అదే కరెక్టు. కానీ వీళ్ళు ఒక్కోసారి అర్ధరాత్రి తినేవాళ్ళు కూడా ఉన్నారన్నమాట.
ఓహో.
మార్నింగ్ నుంచి ఆకలి లేకుండా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఆకలేస్తే అప్పుడు తింటారు. అరే! ఈ టైంలో తిని తింటావేంటంటే రూల్ ఏంటి? ఆకలి ఎప్పుడేస్తే అప్పుడు తినాలి కదా! అని తింటున్నాం అని చెప్పేసి అని చెప్తారు.
రైట్
సో, అలాంటి లక్షణాలు కూడా ఈ శనివారం పుట్టిన వాళ్ళకే ఉన్నాయి ఎక్కువగా.
రైట్ రైట్ సో ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది, ఇబ్బంది ఉండదు.
బావుంటుంది.
ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అనుకోవచ్చు?
ఎక్కువ మంది రియల్ ఎస్టేట్‌లో అదే కష్టజీవులు, శ్రమజీవులు. అంటే వీళ్ళు ఏదైనా ఉద్యోగం చేయమంటే చేయరు. అక్కడ కూడా ఆహ్, డిసిప్లిన్ రూల్స్ మాట్లాడతారు. ఇప్పుడు ఒక అబద్ధం చెప్పు అంటే, అబద్ధం చెప్తే తప్పు కదా సార్ అని అడుగుతారు. అడిగితే ఇంక అప్పుడు ఏమవుద్ది?
ఒప్పుకోరు కదా.
ఆటోమేటిక్‌గా సో, ఆయన అసలు ఆయనకి క్యారెక్టర్ లేదు. ఆయన దగ్గర ఉద్యోగం చేయడం ఏంటి? అలా చేస్తే నా నా క్యారెక్టర్ కూడా లాస్ అయిపోద్ది. నేను చేసి చేయనని చెప్పేసి అని చెప్పే లక్షణం.
అమ్మ బాబోయ్, ముక్కుసూటితనం బాగా.
చాలా మొండిగా వాదిస్తారు. బాగా ఎక్కువగా ఉంటుందన్న. దానివల్ల ఏంటంటే ఎక్కువ చిన్నప్పటి నుంచి వీళ్ళకేంటంటే వాళ్ళ దగ్గర వీళ్ళ పని చేయడం ఏంటి? మనకి వచ్చు కదా ఇవన్నీ మనమే చేసుకోవచ్చు అనే లక్షణం ఎక్కువ ఉంటది. ప్రతి దానిలో పొదుపు, ఆలోచన విధానం విషయాల్లో డబ్బులు, లెక్కలు, ఎంత పని చేస్తే ఎంత డబ్బులొస్తాయి, ఇవన్నీ కూడా వీళ్ళకి బాగా ఎక్కువగా నాలెడ్జ్ ఉంటుంది ఆ విషయంలో. అందుకని వ్యాపారాలు ఎక్కువ ఇష్టపడతారు. కానీ వ్యాపారం అనేక రకమైన వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చాలా క స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు. బాగుంది, బ్రహ్మాండంగా ఉందనేది చాలా తక్కువ మంది. చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అది. కానీ వాళ్ళ ఒక డిగ్నిటీ మాత్రం ఎప్పుడు ఎక్కడ తగ్గదనమాట.
బ్యూటిఫుల్.
వాళ్ళు ఇబ్బంది పడినా సరే ఎవరిని ఒక రూపాయి అడగరు. చేయి చేసి అస్సలు ఆహ్, నా దగ్గర లేవు, నా దగ్గర ఇంతే ఉన్నాయి అని అనరు. వీళ్ళ దగ్గర లేకపోయినా వాళ్ళ ఎవరిని అడిగితే వీళ్ళ దగ్గర వస్తే సరే అప్పు చేసి వాళ్ళకి ఇస్తారు. సరే పోన్లే అడిగారు కదా! మనం లేవని చెప్పకూడదు అని చెప్పేసి ఇస్తారు. అలాంటి లక్షణం ఎక్కువ అన్నమాట శనివారం పుట్టిన వాళ్ళకి.
బ్యూటిఫుల్. ఇప్పుడు ఆ, త్రయోదశి తిథిని శనివారంతో అనుసంధానం చేస్తూ చాలా విశేషవంతమైనటువంటి రోజు అని ఖచ్చితంగా చెప్తారు. శని త్రయోదశి ఒకవేళ అది ప్రదోషంలో ఉంటే ఇంకా మరీ మరీ విశేషంగా కూడా చెప్తూ ఉంటారు.
అవునవును. చాలా విశేషం చెప్తారు.
మరి ఇదే శనివారం పుట్టిన వాళ్ళు అదే ఆ రోజు త్రయోదశి కనుక అయ్యి ఉంటే తిథి ఎలా ఉంటారండి వాళ్ళు?
ఖచ్చితంగా రెండు రకాల రకమైన ఇబ్బందులుంటాయి వీళ్ళకి. ఒకటి మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. రెండు ఆరోగ్య ఇబ్బందులు కూడా ఉంటాయి. మూడోది ఏంటంటే బావుంటుంది. అది. ఎందుకంటే శని త్రయోదశి వేరు, వీళ్ళు పుట్టడం వేరు నాన్న. అజ ఆహ్, శనివారం పుట్టడం అనేది చెప్పా కదా మీకు ఆల్రెడీ ఇన్ని కష్టాలు కొంచెం ఇబ్బందులు ఉంటాయి.
అదే అదే రోజు తిథి ఒకవేళ త్రయోదశి అయితే ఎలా ఉంటుందని అంటున్నా.
అది రాత్రి పు త్రయోదశి తిథి వేరు మళ్ళీ. దాని లక్షణాలు వేరే ఉంటాయి. రెండు మిక్స్ చేసి దీంట్లో రాదు.
వేరే ఉంటాయి.
శని త్రయోదశి సెపరేట్ మళ్ళీ మనకి. శని త్రయోదశి రోజు పుట్టడం అనేది ఆహ్, ఒక రకంగా యోగం అనొచ్చు. ఒక రకంగా ఇబ్బంది అనొచ్చు.
ఇబ్బంది.
అది. So, life long struggles face చేయాలి. వివాహం అవ్వకుండా ఆలస్యం అయ్యే వివాహాలు ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉన్నాయి.
ఓ అలాంటివి ఉంటాయి.
చాలా మంది వివాహం అయినా పిల్లలు లేకుండా, సంతానం లేకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. సో, రెండు లేకుండా స్ బ్రహ్మచారిగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఓ
ఎందుకంటే అది త్రయోదశి, శని త్రయోదశి అంటే శివుడిది అని చెప్పేసి అంటాం. ప్రదోషం అంటే ఇంక శివుడు గొప్ప అభిషేకం కూడా చేస్తాం చాలా విశేషంగా.
అవును.
సో, ఆ అభిషేకం అంటే ఇప్పుడు శివుడు ఒక్కొక్కసారి ఆయన కళ్ళు మూసుకొని ముక్కుండిగా కామ్‌గా శ్మశానంలో కూడా తిరుగుతుంటారు. సో, వీళ్ళకి వైరాగ్యం ఎక్కువగా వచ్చేస్తది. సో, వైరాగ్య తత్వం ఎక్కువగా కలుగుతుంది గనక అంత ఓకే అని చెప్ అని చెప్పను.
అంత గొప్ప రోజుగా ఏమి కన్సిడర్ చెయ్యరు.
చెయ్యను.
రైట్
అంటే వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్‌లో అది చెయ్యం.
రైట్.
అది.
అలాగే వీళ్ళు అసలు వీళ్ళ కలిసి వచ్చేటటువంటి డేస్
వీళ్ళు కలిసొచ్చే రోజు శనివారం వాళ్ళకి శుక్రవారం బాగా కలిసొస్తుంది.
శుక్రవారం.
ఏ పనైనా పాపం వాళ్ళు శుక్రవారం వెళ్తే బాగా పని కలు కలిసొస్తుంది. ఇంకా శుక్రవారం బ్రహ్మాండంగా వీళ్ళకి అన్ని అన్ని విషయాల్లో. మిగతా అన్ని కూడా కొంచెం కొంచెం త- తక్కువే ఉంది చెప్పొచ్చు. సోమవారం పర్వాలేదు. ఇంకా బుధవారం ఇంకొంచెం బాగా కలిసొస్తుంది. అది. కానీ బుధవారం జనరల్‌గా ఏంటంటే శనివారం పుట్టిన వాళ్ళు బుధవారం రోజు ప్రయాణాలు చేయకూడదు.
ఓ
దానివల్ల వాళ్ళకి కొంచెం ఇబ్బందులు వస్తాయి. సో, అందుకే శుక్రవారం ఎక్కువ చెప్తుంటాను నేను. ప్రతిదీ శుక్రవారం చేసుకోండి. ఏ పనైనా శుక్రవారం చేసుకోండి, మీకు కలిసొస్తది. ఎలాగైనా కావాల్సింది ధనమే వీళ్ళకి. ఆ ధనం అనేది శుక్రవారమే అమ్మవారికి అనుగ్రహం కనుక లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకొని చెప్తాను.
ఏ రోజు జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు?
శుక్రవారం మంచిది. ఆదివారం.
ఆదివారం అసలు పడనటువంటి రోజుగా చూడొచ్చా?
ఆదివారం పడంటే రోజు యాంటీ కాంబినేషన్ రోజు అది యాక్చువల్ చెప్పాలంటే వీళ్ళకి. సో, ఆదివారం వీళ్ళు నాన్ వెజిటేరియన్ అస్సలు ముట్టుకోకుండా, ఆదివారం ఎవరితో వాదించకుండా, ఆదివారం మౌనవ్రతం పాటిస్తే ఇంకా బాగా కలిసొస్తది వీళ్ళకి.
రైట్. ఏమైనా స్మార్ట్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయండి వీళ్ళకి జీవితం సాఫీగా వెళ్ళిపోవడం కోసం?
తప్పకుండా. వీళ్ళకేంటంటే మెయిన్ పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఇద్దరిని చాలా ప్రేమగానే చూసుకుంటారు. కానీ చాలా మంది ఏంటంటే ప్రేమ ఉన్నా సరే బయటికి కనబడకుండా ఉంటారు. వాళ్ళకి తల్లిదండ్రులంటే గౌరవమే. కానీ వాళ్ళు చెప్పినట్టు విన్నట్టుగా ఏమన్నా ఆహ్, అని వాళ్ళు చెప్పినట్టు విన్నట్టు నటించడం అని అలా ఏం చేయరు. మనసులో పెట్టుకుంటారు. మాత్రం బయట మాత్రం చాలా గట్టిగా మాట్లాడతారు. వాళ్ళతో అలా మాట్లాడకుండా ఉండాలి.
ప్రేమ
తల్లిదండ్రులకి ఇద్దరికి పాద నమస్కారం చేస్తూ బయటకు వెళ్తూ ఉండాలి. భార్యని ఖచ్చితంగా బాగా చూసుకుంటారు వీళ్ళు. దాంట్లో డౌట్ లేదు. తల్లిదండ్రులు మాత్రం చాలా జాగ్రత్తగా కాళ్ళు నమస్కారం చేయాలి. వాళ్ళకి వీళ్ళు వీళ్ళు ఉన్న ప్రేమను ఎక్స్‌ప్రెస్ చేయాలి. అమ్మో! వాడు వినడు చేయడానికి వీళ్ళకి బాగా ప్రేమ ఇంకా. చాలా ప్రేమిస్తారు తల్లిదండ్రులు అంటే. ఎంతో గౌరవం అంటే వాళ్ళు చెప్పింది చేస్తారు వీళ్ళు. కానీ వాళ్ళ ముందు ఒప్పుకోరు. వాళ్ళ ముందు మాత్రం ఆహ్, వ చేసినట్టుగా కనిపించరు. వాళ్ళకి పాద నమస్కారం చేయడం ఇంపార్టెంటు. తర్వాత ఏంటంటే ఎక్కువ ఎవరితోటి వాదించకూడదు. ఎక్కువ ఎవరితోటి వాదన వాదన పెట్టడం వల్ల వీళ్ళకి బాగా ఇబ్బంది పడుతుంది. ఎందుకు అంటే వాదించడం అనేది జరిగితే అది నెగెటివ్ ఎనర్జీస్ స్టార్ట్ అవుతాయి. ఎక్కడైతే నెగెటివ్ అనేది ఉంటుందో అక్కడ జ్యేష్ఠ లక్ష్మీదేవి ఉంటుందని. అండ్ లక్ష్మీదేవి ఉండదు. సో, లక్ష్మి అంటే శాంతి స్వరూపంగా ప్రేమగా మాట్లాడి తప్పుకుండి స నాజూగా సరేలేండి మళ్ళీ మాట్లాడదాం అన్న దగ్గర లక్ష్మి ఉంటుంది. ఎక్కడైతే గొడవలు పడతామో, ఇబ్బంది ఎదురు ఎదురు వాళ్ళతో వాదిస్తామో అక్కడ జ్యేష్ఠదేవి కూర్చుంటుంది. ఇంకా అనండి, ఇంకా అనండి, నాకు ఇక్కడ కూర్చోవచ్చు బాగుంది ప్లేస్ నాకు అని చెప్పి అని కూర్చుంటుంది. అందుకని చేయొద్దని చెప్తాను.
రైట్. వాదనల జోలికి వెళ్ళాం.
వెళ్ళకూడదు.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ ఏడు రోజుల్లో పుట్టిన, ఈ ఏడు వారాల్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా అద్భుతంగా మాకు వివరించినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.